పెట్టా నీకు. సినిమా షూటింగ్ పెట్టినట్టు పెట్టింది. వైసీపీ వాళ్ళు కంప్లైంట్ ఇవ్వాలి.
బయట పెడదాం, అందరు బయట నుంచి ఉంటారుగా. ముందు వరకు కంప్లైంట్ ఇవ్వండి. ముందు ఇక్కడ.
అమ్మ కొద్దిగా వెనక్కి జరుగు.
తీసి మాట్లాడుతున్నాను.
రాఘవ లేదు ఇస్తున్నావు నువ్వు కూడా.
చేబ్రోల్ కిరణ్ అనే ఒక టీడీపీకి మా సామాన్య కార్యకర్త వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి అయిన భారతి గారిని తనకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అసలు వాడు చదువుకున్నాడా లేదా, నోటికి ఏదో అది మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మా తాతల హైట్ ఉండొచ్చు, హైట్ లేకపోవచ్చు, అది రావచ్చు కదా. హైట్ ఉన్న వాళ్ళే వస్తారు పుట్టాలి. జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ మాటలు మాట్లాడకూడదు. ఎప్పుడైనా స్త్రీలను గౌరవించడం అనేది ముందు ముఖ్యంగా నేర్చుకోవాలి. కానీ ఈ విషయంలో మాత్రం అతనే కాదు, చాలా మంది టీడీపీలో నుంచి చాలా మంది, ఒక ఆర్పీ ఒకడు, చాలా మంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళు ఎక్కువ మంది మహిళలు కామెంట్ చేస్తూ ఏదో మాట్లాడుతున్నారు. మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని ప్రతి ఒక్కళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే చాలా మంచిది. ఇలాంటివి ఇంకోసారి జరిగితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ సహించదు. మహిళలందరూ ఖచ్చితంగా దాని మీద రివెంజ్ తీర్చుకుంటారని తెలియజేస్తున్నాను.
చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి వైఎస్ భారతిరెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆమె ఒక ఉన్నతమైన కుటుంబంలో పుట్టిన వ్యక్తి. వాళ్ళ ఫాదర్ వచ్చేసి ఒక డాక్టరు. అలాగే ఆమె కోడలుగా వచ్చింది కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబంలోకి వచ్చారు. అంత ఉన్నతమైన కుటుంబంలో ఉన్న వాళ్ళకి అలాంటి పనులు ఏమి అవసరం లేదనుకుంటున్నాము. అసలు వారిని చూస్తే ఎప్పుడూ కూడా అలాంటి ఆలోచనలు రావు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో రాజకీయాల కక్షలకే ఈ పోలీసు వ్యవస్థను కూడా వాడుతున్నారు కానీ శాంతి భద్రతలకు ఎక్కడ కూడా వినియోగించడం లేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇచ్చిన హామీలన్నీ కూడా డైవర్షన్ చేయడానికి ఇదొక నెలకొక టాపిక్ని తెచ్చి కాలం గడుపుతా వస్తూ ఉన్నారు. అదేవిధంగా మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని చెప్పి మీరే అంటారు, మళ్ళీ వచ్చేసి మహిళల్ని, బయటకు వచ్చిన మహిళల్ని కించపరుస్తూ ఉంటారు. వైఎస్ భారతిరెడ్డి గారు ఎప్పుడు కూడా ఆమె రాజకీయాల్లో, ప్రత్యక్ష రాజకీయాల్లో లేరు. అలాంటి వ్యక్తుల్ని బయటకు తీసుకురావడం అనేది చాలా దారుణం. ఈ విషయం మీద కిరణ్ అనే వ్యక్తి క్షమాపణ చెప్పాలి. ఆల్రెడీ చెప్పున్నాడు, అది కూడా సరిపోదు, ఇంకా అతనికి కఠినంగా శిక్షించాలని కోరుకుంటా ఉన్నాను.
ఓకేనా? అందరికీ నమస్కారం అండి. నేను ప్రకాశం జిల్లా ఒంగోలు నియోజకవర్గ ఎస్టీ సెల్ ఇన్ఛార్జిని. ప్రస్తుతం ఇప్పుడు మేము మాట్లాడుతున్న వచ్చేసరికి ఒంగోలు 1వ పట్టణ పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాము. ఇప్పుడు మేము మాట్లాడుతున్నది ఏంటంటే చేబ్రోలు కిరణ్ అనేటువంటి వ్యక్తి గురించి మేము మాట్లాడుతున్నాము. ఇప్పటి వరకు మా మహిళా మనులందరూ కూడా ఖండించారు అతను చేసిన వ్యాఖ్యల గురించి. అలాగే ఇప్పుడు అతను మాట్లాడిన విధానాన్ని బట్టి మేమందరం ఒకటే అడుగుతున్నామండి మహిళలుగా. ఇప్పుడు ఒక మహిళని తన పర్సనల్ లైఫ్ని, వ్యక్తిగత జీవితాన్ని నువ్వెలా డిసైడ్ చేసి మాట్లాడతావు?
అసలు నీకేం రైట్ ఉంది? అసలు వాళ్ళ ఫ్యామిలీ ఎలాంటిది, వాళ్ళకి ఎటువంటి ఉన్నతమైన కుటుంబం నుంచి ఆవిడ వచ్చారు అనేది తెలిసినటువంటి మీరు ఈ రోజున ఎలా చేస్తారండి? దీన్ని మేము ఖండిస్తున్నాం. ఇప్పుడు అవినాష్ గారని ఇలాంటివి హైట్ అని పిల్లలని ఇవన్నీ ఫ్యామిలీలో తల్లిదండ్రులను బట్టే పిల్లలు ఉంటారా? ఉండరు కదా. ఇప్పుడు తల్లిదండ్రులు సేమ్ అచ్చుగుద్దినట్టు ట్విన్స్ ఏమైనా దించుతారా? అది లేదు కదా. అది ఎలా మీరు అంటారు? సరే, దానికి కూడా మేమేమంటలేదు. ఇప్పుడు ఏదో అతన్ని అరెస్ట్ చేసి అతన్ని ఏదో ఖండిస్తే అదేదో కంటి తుడుపులాగా చేయడం అనేది పద్ధతి కాదండి. గతంలో కూడా అతను ఆర్కే రోజా గారి మీద కూడా విమర్శలు చేశాడు. అప్పుడే మీరు ఖండించినట్లయితే ఈ రోజున ఇలాంటి మాటలు మళ్ళీ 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 మాట్లాడేవాళ్ళు కాదు. ఆ రోజున ఒక మహిళని చూడకుండా ఆర్కే రోజా గారి మీద కూడా వ్యక్తిగతంగా తను చాలా రకాల విమర్శలు చేశాడు, చాలా ఘాటైన విమర్శలు చేశాడు అతను. అప్పుడే మీరు ఖండించాలి కదా. మరి మేము భార్యను అన్నారని చంద్రబాబు నాయుడు గారు మీరు బయటకు వచ్చి అసెంబ్లీ బయట ఎంత ఏడ్చి గగ్గోలు పెట్టారు. మరి అది జరిగిందో లేదో తెలియదు. మరి యూట్యూబ్ ఛానల్లో మరి ఎంతో మంది వేల లక్షల మంది చూస్తుండగా ఈ కిరణ్ అనేటువంటి వ్యక్తి చేస్తున్న వ్యాఖ్యల్ని మీరు ఎలా సమర్థిస్తున్నారో మాకు అర్థం కావట్లేదు.
సాధించుకునేలా చేబ్రోలు రవి కిరణ్ అనే అతను మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి భార్య అయినటువంటి శ్రీమతి భారతమ్మ గారిని అనుచిత వ్యాఖ్యలు చేశాడు. ఇటువంటి వ్యాఖ్యలు మాజీ ముఖ్యమంత్రి భార్యగా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఇక మాలాంటి సామాన్య ఆడవాళ్ళ పరిస్థితి ఏంటని నేను ప్రశ్నిస్తున్నాను. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందండి? మరి ఆడవాళ్ళని అనుచిత వ్యాఖ్యలు చేస్తే మేము వెంటనే అరెస్ట్ చేస్తాము, ఆడవాళ్ళకి హాని జరగనీయమని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు అని మేము ప్రశ్నిస్తున్నాం. ఇలాంటి వ్యాఖ్యలు మళ్ళీ రిపీట్ చేస్తే వైసీపీ కుటుంబ సభ్యులందరూ తిరుగుబాటు చేసి అతనికి కఠిన శిక్ష విధించేదాకా పోరాడతామని తెలియజేస్తాం.
మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ పోలీస్ స్టేషన్లో కంప్లీట్ చేయడం దానికి వైఎస్ భారతి గారికి మాట్లాడటం చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఒక మహిళ, ఆమె ఎప్పుడూ రాజకీయంగా కూడా బయటకు రాదు, కానీ ఆమె గురించి ఇలా ఎలా ప్రచారం చేసి ఎలా మాట్లాడతారు, ఎవరికైనా సభ్య సమాజానికి ఏం సమాధానం ఇస్తున్నారు, వాళ్ళ స్థాయి ఏంటి, వాళ్ళు ఏంటి, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతున్నాను. ఈ రోజు అంత అపనిందైన మాటలు మాట్లాడితే వాళ్ళ కుటుంబం ఎలా తట్టుకుంటుందని సమాజంలో ఒక ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి భార్యనే అలాంటి మాటలు మాట్లాడుతుంటే ఈ రోజు కూటమి ప్రభుత్వము మరి ఏం చేస్తున్నట్టు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారిని నేను అడుగుతున్నాను. ఈరోజు వీళ్ళే కాదు, పవన్ కళ్యాణ్ గారికి ఒకటే మాట చెప్తున్నాను, మీ మహిళ కూడా ఒక ఆమె ఇంతకుముందు కూడా వాళ్ళ కుటుంబం గురించి చాలా అసంతృప్తిగా మాట్లాడింది, అది ఎంతవరకు కూడా కరెక్ట్ కాదు. ఆ రోజే కానీ ఖండించుంటే ఈ రోజు ఇట్లాంటి ఎదవలు కూడా తయారవరని నేను అడుగుతున్నాను. అలాంటి వాళ్ళని ఖండికపోవడంలో ఈ రోజు వీళ్ళకి కూడా ఇలా మాట్లాడటానికి అవకాశం వచ్చిందని నేను అంటున్నాను. ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా కాదు, ఇక్కడ ముందు ఒక ఆడకూతురు గురించి ఇంత నీచాతి నీచి మాత్రం మాటలు ఎలా మాట్లాడతారో అడుగుతున్నాను. ఈరోజు మరి చంద్రబాబు నాయుడు కనపడలేదు, కళ్ళు కనపడలేదు ఈరోజు. అలానే పవన్ కళ్యాణ్ గారు చూస్తున్నాడు ఈరోజు, అతను సస్పెండ్ చేశారంటున్నారు, అతను మరి క్షమాపణ చెప్తున్నాడు. ఎలా క్షమాపణ చెప్తాడు అంటే మాట అనేసేసి క్షమాపణ చెప్తే సరిపోతుందా? ఈరోజు ప్రపంచం మొత్తం చూస్తుంది, ఏ వీడియో వాళ్ళందరూ కూడా ఏమనుకుంటున్నారు, అలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని అనుకుంటున్నాను. అలానే ఇంకొక విషయం, ఈరోజు టీడీపీ వాళ్ళు, కూటమి వాళ్ళు అందరు కలిసి వీళ్ళు జనసేనలు కలిసి లేడీస్ని వాళ్ళే కాదు మిగతా వాళ్ళని కూడా చాలా కించపరిచినట్టుగా మాట్లాడుతున్నాను. అది ఒక్కటి మరి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా సరే ఇవాళ పేర్లు ఎక్కతేయాల్సిన అవసరం లేదు. చాలా మంది కూటమిలో ఇలానే తయారవుతున్నారు. వాళ్ళు పెద్దవాళ్ళు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, ఎవరైనా సరే సభ్య సమాజానికి చాలా తప్పుగా మాట్లాడుతున్నారు. ఈ రోజు అలాంటి మాటలు మాత్రం ఎక్కడికి ఎవరైనా సరే ఒక ఆడకూతురు గురించి అలా మాట్లాడి ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నాం. వైఎస్ భారతి ఎంత కుటుంబంలో వాళ్ళకు ఉన్నటువంటి పేరు కుటుంబం, ఆమె ఒక సమాజానికి ఒక ముఖ్యమంత్రి భార్య, ఆమె వాళ్ళ పిల్లలు ఉన్నతమైన కుటుంబంలో పుట్టిన వాళ్ళు, వాళ్ళ పద్ధతిగా ఏ రోజు బయటకు వచ్చిన వాళ్ళు కాదు. వాళ్ళ గురించి నువ్వు మాట్లాడటం ఎంత తప్పు అని నేను అడుగుతున్నాను. ఈ రోజు కేసు పెట్టి పోలీసు వాళ్ళు అతని మీద మాకు పెళ్లి కూతురు తరలిచ్చిపోయినట్టు అతను చేయేసి తరలిచ్చిపోతున్నారు. అది ఎంతవరకు కరెక్టే నేను అడుగుతున్నాను. మా కళ్ళ ముందు అతను ఖండించాలి. అతను మా కళ్ళ ముందు కొడితే మేము మనకు క్షమిస్తాము. అంతేగాని వాళ్ళు పెళ్లి కూతురు అలా కారెక్కించడము ఎంతవరకు కరెక్ట్ అని నేను కూడా అడుగుతున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు నేను ఒకటే చెప్తున్నాను, ఒక ఆడకూతురుగా ఎంత బాధ అనిపిస్తుంది అంటే మానసికంగా పైకి మాటలు లేకపోయినా వాళ్ళ కుటుంబము రెయ్యం బొగులు ఆ శాపం అనేది ఎప్పుడు పోదు. యద్భావం తద్వాతి అనేది ఎప్పుడు ఉంటుంది. ఆ రోజు ఏదో ఆ రోజు అన్నారని ఆ రోజు మీరు అంత బాధపడ్డారు, మరి మీ వైపున అన్నారని ఈ రోజు ఏం సమాధానం చెబుతున్నారు మీరు? ఒక చేతకాని బికారి మాట్లాడారు తెలుసా మీకు? అతను ఎవరు, ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? ఎందుకు అసలు మీడియా వాళ్ళు కూడా కొంతమంది దాన్ని వాళ్ళు ప్రచారం చేశారు. అది ఎంతవరకు కరెక్ట్ అని నేను మీడియా వాళ్ళు కూడా అడుగుతున్నాను. అది తప్పుగా ఎందుకు ప్రశ్నించలేదని అడుగుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మేరీ కుమారి, వాలంటరీ విభాగంలో సెక్రటరీగా ఉంటున్నాను. మన వైసీపీ మహిళలు అందరూ ఈరోజు పోలీస్ స్టేషన్ దగ్గరికి, అంటే వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చినారు. దానికి కారణం ఏంటి అని అంటే, చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి మన మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నగారైనటువంటి వైఎస్ భారతమ్మ గారి మీద చేసినటువంటి వ్యాఖ్యల్ని మేము ఖండిస్తున్నాము. అది ఎందుకనంటే, ఒక మహిళ అనేది మాతృమూర్తి, అది అందరికీ తెలుసు. ఆవిడ ఎవరైనా కావచ్చు, మహిళ అనేది మాతృమూర్తి. ఫస్ట్ ఆవిడని, మహిళల్ని గౌరవించడం నేర్చుకోవాలి. ఈ ఐటీడీపీ కూటమికి సంబంధించిన వాళ్ళు నోరు జారడంతో పాటు కొన్ని కొన్ని రచ్చలు కూడా చేస్తున్నారు కొన్ని విధాలుగా చూస్తా ఉంటే. మేమైతే ఒకటే అడుగుతున్నాము, ఇప్పుడు మీరు వ్యక్తిగతంగా ఎలా మాట్లాడతారు? ఇప్పుడు అవినాష్ రెడ్డికి 3 గంటలకు ఫోన్ చేశారని మీకు ఎట్లా తెలుసు? అంటే మీరు ఫోన్లు కూడా చెక్ చేస్తున్నారా? అసలు మీకేం, మీరు ఒక కార్యకర్త అయినప్పుడు మీరు మీ పార్టీ గురించి సంబంధించిన కార్యాలు చేస్తున్నారా లేదా, ప్రజలకు మంచి జరుగుతుందా లేదా అదొక్కటి చూడండి. మీరు వైఎస్ భారతమ్మని ప్రశ్నించే అంత వ్యక్తి అయితే కాదు మీరు. నేను ఒకటే మనవి చేసుకుంటున్నానండి, మహిళా మనులు అందరి తరపు నుండి, మా అక్క మహిళా మనులు మా అక్కలు అయినా కానీ చెల్లెళ్ళు అయినా కానీ అందరి తరపు నుంచి నేను ఒకటే కోరుకుంటున్నాను, ఇలాంటి వ్యాఖ్యల్ని మీరు ఖండించాలి. ఇప్పుడు చంద్రబాబు గారికి మరియు పవన్ కళ్యాణ్ గారికి, అదే విధంగా లోకేష్ బాబు గారికి, అనిత గారికి ఒకటే చెప్పుకుంటున్నానండి. మీ కార్యకర్త అయినటువంటి చేబ్రోలు కిరణ్ గారు చేసినటువంటి వ్యాఖ్యల్ని మేము ఎట్లా ఖండిస్తున్నాము, మీరు కూడా అదే విధంగా ఖండించి తగినటువంటి శిక్ష పడేలాగా చర్యలు తీసుకోవాలని, ఇదే విధంగా ఇంకొకసారి మాట్లాడితే మా వైఎస్ఆర్సీపీ కుటుంబం నుంచి ఎవరు ఊరుకోరని చెప్పనని మహిళా అందరి నుంచి నేను వేడుకుంటున్నానండి. నా అవకాశం ఇచ్చిన పెద్ద.
పాయింట్ బ్లాక్ టీవీ అనే ఛానల్లో చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి మన భారతమ్మ గారి గురించి చాలా అసభ్యంగా మాట్లాడాడు. అట్లా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి స్త్రీ సమాజం ఈరోజు నిలదీస్తుంది. ఈ రోజు జరిగిన దానికి మాతో పాటు మా వైఎస్ఆర్సీపీ మహిళా మండలందరూ దాన్ని ఖండిస్తూ ఏమైతే చెప్పారో అదంతా రాష్ట్రంలోని మహిళా మండలందరూ కూడా దాన్ని ఖండించాలని కోరుకుంటూ ప్రతి జిల్లాలోని వైసీపీ మహిళా కార్యకర్తలందరూ దీని గురించి అన్ని జిల్లాల్లో అతని మీద కేసులు నమోదు చేయాలని కోరుకుంటూ ఎప్పుడు కూడా సోషల్ మీడియాని మంచిగా ఉపయోగించుకోవాలి కానీ ఇట్లాంటి చెడు పనుల కోసము, స్త్రీలను కించపరచడానికి కోసం, వాళ్ళని బజారుకి ఎచ్చడం కోసం ఇట్లా చేయడం అనేది ఎంతవరకు సమంజసం అని నేను అడుగుతున్నాను. ఇట్లా చేయడం అనేది ఎప్పటికీ మీ ఇంట్లో కూడా చెల్లెళ్ళు ఉన్నారు, అక్కలు ఉన్నారు, మీ పిల్లలు ఉన్నారు. ఇట్లా చేయడం ఎంతవరకు చూడండి సమంజసం కాదు. ఇంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురైనటువంటి షర్మిల గారిని కూడా బాలకృష్ణ గారి ఒక బిల్డింగ్ లో నుండి కూడా ఇట్లాంటి అసభ్యకరమైనటువంటి చిత్రాలు రిలీజ్ చేశారు. తర్వాత వాళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది. సో ఇప్పుడు మీరు ఎవరైతే చేస్తున్నారో మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మేమెవరిమి వదిలిపెట్టము అని మీడియా ముఖంగా మీకు తెలియజేస్తూ ఇట్లాంటి వాటిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
నిన్నటి దినం ఈ చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి మాట్లాడింది మనం అందరం సోషల్ మీడియాలో చూసాం. ఈ మాటలు ఎంత జుగుప్సాకరంగా ఉన్నాయంటే ఒక సభ్య సమాజం తలదించుకునేలాగా గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, అలాగే వాళ్ళ కుటుంబాన్ని, present sitting MP YS Avinash Reddy గారిని చూస్తూ దూషిస్తూ అసలు అతను మాట్లాడే మాటలు చూస్తుంటే, అతని హావభావాలు, ఆ ముఖ కవళికలు అవి చూస్తూ ఉంటే ఇది ఎవరో కావాలని దురుద్దేశంతో అతని చేత ఒక వీడియో తీయించి అంతా కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం అంతా డైవర్షన్ పాలిటిక్స్. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు రాప్తాడు పర్యటనకి వెళ్ళారో ఆ పర్యటన వచ్చిన జనాదరణ చూసి తట్టుకోలేక వెంటనే ఈ రకమైన వీడియో రిలీజ్ చేసేసి సోషల్ మీడియా వేదికగా మా ప్రజలందరినీ డైవర్ట్ చేయడం కోసం చేసినట్టుగా ఉంది తప్పితే ఏ లేనిపోని బురద చల్లటం, వాళ్ళ వ్యక్తిత్వ హననానికి పాల్పడటం, ఇవన్నీ కూడా ఇప్పుడు చట్టాలనే ఉన్నాయి. ఇవన్నీ కఠినంగా మారాల్సిన అవసరం ఇంకా ఉంది. లీగల్ సెల్గా మేము డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే ఒకటే, ఏదో సింపుల్ గా కేసు కట్టాము, బెయిలబుల్ సెక్షన్లు కట్టేశాము, అతనికి ఏదో స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించామని కాకుండా అతని మీద అతను చేసిన గతంలో చేసిన వీడియోలు ఎలా ఉన్నాయి, అలాగే అతనికి ఆదాయ లబ్ధి ఏంటి, మేము మా విచారణ తెలియందంటే అదేదో అసలు టీడీపీ పార్టీలో సభ్యత రద్దు అని చెప్పి ఏదో వేశారు. అసలు అతని కార్యకర్తే కాదు, అతని ఆఫీస్ బాయ్గా పనిచేస్తున్నాడు టీడీపీ ఆఫీస్ అని మా విచారణలో తెలియదు. అలాంటి వ్యక్తిని ఏదో మేము పార్టీ పరంగా మేము ఉద్ధరించాము అని చెప్పని వాళ్ళు అట్లా మీడియాలో ప్రచారించడం చాలా దుర్మార్గం. ఇలాంటి వ్యక్తిని ఒక సైకోలాగా మాట్లాడిన వ్యక్తిని సమాజానికి ప్రమాదం. ఇలాంటి వ్యక్తిని అతను ఎప్పుడూ కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్ కట్టేసి అతని జీవితాంతం జైల్లో ఉంచాలంటే చర్యలు తీసుకోవాలని చెప్పని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.